Hi everyone, welcome to our channel. So నేను తమ్నేల్ పైన పెట్టినట్టుగా నైన్ కామనర్స్ రాబోతున్నారా అంటే అవునండి. ఎందుకంటే టాప్ సిక్స్ ఏబోనే రాబోతున్నారని టాకు. ఎందుకంటే అందులో వచ్చేసి మనకు బాగా ఆడిన వాళ్ళు ఉన్నారు, బాగా ఆడిన వాళ్ళకి ఓటింగ్ పడట్లేదు. అలాగే ఓటింగ్ పడ్డ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అప్పుడు ఓటింగ్ పడ్డ వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వనట్టే కదా. సో వాళ్ళని తీసుకుంటారు. సో ఆట బాగా ఆడిన వాళ్ళని కూడా తీసుకుంటారు. అలాగే జడ్జెస్ కూడా కొంతమందిని తీసుకుంటారు కాబట్టి సో ఎక్కువ మంది వెళ్ళొచ్చు అని టాకు. సో ఖచ్చితంగా వెళ్ళబోతుంది ఎవరు అంటే నాకు తెలిసినంత వరకు ఓటింగ్ ఉన్నది అయితే దమ్ము శ్రీజ అండ్ ప్రియా, మిలిటరీ పవన్. అలాగే ఓటింగ్ లేని వాళ్ళు వచ్చేసి మనకు మనీష్ మర్యాద, అలాగే మనకు మాస్క్ మ్యాన్, ఇంకా వచ్చేసి నాగప్రశాంత్ అండి. సో ఇంకా కొంచెం షోలో ఇంపాక్ట్ చేసిన వాళ్ళు వచ్చేసి షాకిబ్ ఉన్నారు, అలాగే దివ్యా నిఖిత ఉన్నారు, సో డీమాన్ పవన్. సో వీళ్ళు కూడా వెళ్ళొచ్చు అని ఒక టాకు. సో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. Thanks friends, thanks for.